హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చెప్పబోయే కథ రాజసింహుడు అనే ఒక రాజు కథ. ఒకప్పుడు రాజసింహుడు అనే ధైర్యవంతుడు రాజుగా ఉండేవాడు. ప్రజల కష్టాలను పరిష్కరించడం అతని ధర్మం. ఒకరోజు ఒక రైతు అతని వద్దకు వచ్చి ఇలా వేడుకున్నాడు. మహారాజా, మా గ్రామం పక్కన ఉన్న అరణ్యంలో ఒక పాత కోట ఉంది. ఆ కోటలో ఒక మాయగాడు నివసిస్తున్నాడు. అతను ప్రతి రాత్రి గ్రామానికి వచ్చి మా పంటలను నాశనం చేస్తున్నాడు. దయచేసి మా ఊరిని కాపాడండి అని అన్నాడు. రాజసింహుడు ఆ మాయగాడిని ఎదుర్కొనేందుకు నిశ్చయించుకున్నాడు. మరుసటి రోజే తన సైన్యంతో ఆ కోట వైపుకు బయలుదేరాడు. ఆ కోట పాతదైపోయి అరణ్యంలో నిటారుగా నిలబడి ఉంది. చుట్టూ పెద్ద చెట్లు, వాటి నడుమ మబ్బుల్లా కప్పుకున్న పొగలు, గట్టిగా గడగడలాడే గాలులు, పక్షుల కేకలు వినిపిస్తూ ఆ ప్రదేశం విభిన్నమైన మాయలో నిండి ఉన్నట్టు అనిపించింది. కోటలోకి అడుగుపెట్టగానే వాతావరణం పూర్తిగా మారిపోయింది. అనుకోని మార్గాలు, అర్థం కాని దారులు, కంటికి కనబడేదానికి భిన్నమైన వాస్తవాలు అతన్ని ఆశ్చర్యపరిచాయి. రాజసింహుడి సైనికులు ఒక్కొక్కరుగా ఈ మాయలకు చిక్కి తప్పిపోయారు. కానీ రాజసింహుడు మాత్రం తన ధైర్యంతో ముందుకు సాగాడు. కోటలోని ఒక పెద్ద మంటపం చేరినప్పుడు ఒక పెద్ద వృద్ధ మాయగాడు ప్రత్యక్షమయ్యాడు. అతని కళ్ళల్లో అంతుచిక్కని మాయశక్తి కనిపించింది. అతడు హాస్యంగా నవ్వుతూ అన్నాడు, రాజసింహుడా, ఈ కోటలో నీ ధైర్యం పనిచేయదు. ఇక్కడ మాయలే రాజ్యం చేస్తాయి. నన్ను ఓడించాలంటే మూడు మాయలను సవాలు చేయాలి. మూడు మాయలు ఉన్నాయి, ఒక్కటి మాత్రమే నిజం. సరైనది ఎంచుకుంటే నువ్వు గెలుస్తావు, పొరబడితే శాశ్వతంగా ఈ కోటలోనే చిక్కుకుపోతావు అని భయంకరంగా నవ్వాడు. రాజసింహుడు ధైర్యంగా మొదటి మాయను చూశాడు. అక్కడ ఒక బంగారు వాకిలి మెరుస్తూ కనిపించింది. దాన్ని చూస్తే అది నిజమైనదిగా అనిపించేంత ఆకర్షణీయంగా ఉంది. కానీ రాజసింహుడు తన వివేకంతో ఇది మాయే, ధనం నిజమైన శాంతిని ఇవ్వదు అని తెలిపాడు. రెండవ మాయలో రాజుగాడి సింహాసనం ప్రత్యక్షమైంది. అది బంగారంతో, రత్నాలతో అలంకరించబడి ఉంది. చాలా బలమైనదిగా, శక్తివంతమైనదిగా కనిపించింది. కానీ రాజసింహుడు తన హృదయంతో సింహాసనం కాదు, ధర్మమే నిజమైన అధికారం అని చెప్పాడు. మూడవ దారి చాలా సాధారణంగా కనిపించింది. అక్కడ ఎటువంటి ఆభరణాలు, ఆకర్షణీయమైన వస్తువులు లేకపోయినా రాజసింహుడు ఆ దారిని ఎంచుకున్నాడు. అతని ధైర్యం, నమ్మకం ఆ దారిని నిజమైనదిగా నిర్ధారించాయి. అతను ముందుకు సాగిపోవగానే మాయగాడు అతనికి ఓడిపోయాడు.
మాయగాడి మాయలు చంపుకొని అతను రాజసింహుడికి నమస్కారం చేస్తూ అన్నాడు, నీ ధైర్యం, నీ నిజాయితీ నిన్ను గెలిపించాయి. నీవు నిజంగా గొప్పవాడివి అని అన్నాడు. కోటలోని మాయలు అదృశ్యమయ్యాయి. రాజసింహుడు సురక్షితంగా బయటకు వచ్చి తన ప్రజల వద్దకు తిరిగి వెళ్ళాడు. అతని ధైర్యానికి, నిజాయితీకి ప్రజలు మరింత గౌరవం ఇచ్చారు. Thanks friends. మీకు ఈ కథ నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.